ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లో ఉన్నప్పుడు కళ్యాణ్ అలాగే తనుజ ఇద్దరు కూడా భలే క్యూట్‌గా ఉండేవాళ్ళు. అయితే వీళ్ళిద్దరిది ఎంత మెచ్యూర్డ్‌గా ఉండేది వీళ్ళ రిలేషన్‌షిప్ కానీ, వీళ్ళ బాండింగ్ గాని అంటే, Kalyan age twenty three years, okay. Tanuja thirty plus, okay. అయితే వీళ్ళిద్దరి రిలేషన్ ఎంత నీట్‌గా, ఎంత మెచ్యూర్డ్‌గా ఉండేదంటే, తనుజ లో అవుతున్నప్పుడు కళ్యాణ్ చక్కగా తనని పుష్ చేసేవాడు. అలాగే కళ్యాణ్ ఏదైనా తప్పు చేస్తే ఆహ్, అలాగే తనుజ కూడా పుష్ చేసేది. అయితే ఇక ఇప్పుడు వీళ్ళిద్దరికీ కూడా నాగార్జున సార్ దగ్గర నుంచి ఒక పెద్ద భారీ బంపర్ ఆఫర్ రాబోతుంది. అదేంటి అంటే ఆహ్, అన్నపూర్ణ స్టూడియోస్ వాళ్ళు త్వరలోనే ఒక పెద్ద ఓటీటీ ప్లాట్‌ఫామ్‌ని ప్లాన్ చేయబోతున్నారనమాట. అయితే ఇలా ఓటీటీ ప్లాట్‌ఫా ప్లాట్‌ఫామ్ స్టార్ట్ చేయబోతున్న నేపథ్యంలో వాళ్ళు ఆల్మోస్ట్ యాభై ష్ ఈవెంట్స్‌ని, అంటే వెబ్ సీరీస్‌లు కానివ్వండి, లేకపోతే డైలీ బేసిస్ సీరియల్స్ లాగా కామెడీ షార్ట్స్ అని కొన్ని, అలాగే డాన్స్ ప్రోగ్రామ్స్ అని, అలాగే సాంగ్స్ ప్రోగ్రామ్స్ అని, ఇంటర్వ్యూస్ అని, పాడ్‌కాస్ట్ అని, ఇలాగా ఒక ప్లాట్‌ఫామ్‌లో, అంటే ఒక ఓటీటీ ప్లాట్‌ఫామ్‌లో ఏముంటాయి, డిస్నీ హాట్‌స్టార్ కానీ, లేకపోతే అల్లు అర్జున్ ఆహా కానీ, ఇవన్నీ గనక చూసినట్టయితే రకరకాల షోస్, రకరకాల ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేస్తుంటారు కదా! ఇప్పుడు నా అన్నపూర్ణ స్టూడియోస్ కూడా ఇది ఏర్పాటు చేస్తుంది. అయితే అగ్ని పరీక్షకి సంబంధించిన కొంతమంది ఆహ్, ఆహ్, మెంబర్స్ సెలెక్ట్ కాని వాళ్ళు, బిగ్ బాస్‌కి సెలెక్ట్ కాని వాళ్ళని అందరినీ ఆహ్, అడుగుతుందనమాట రకరకాల షోస్ కోసం. అయితే ఈ నేపథ్యంలో కళ్యాణ్ అండ్ తనుజ వీళ్ళిద్దరూ కలిసి ఒక వెబ్ సిరీస్‌లో యాక్ట్ చేయబోతున్నారట. అయితే దానిలో అంటే 'ఏ మాయ చేసావే' సినిమాలో ఎలా అయితే ఆహ్, స్క్రీన్ ప్లే ఉంటుందో అలాంటి స్క్రీన్ ప్లే అనమాట. అయితే అటు కళ్యాణ్, ఇటు తనుజ వీళ్ళిద్దరూ కూడా చెప్పాలి అంటే ఒక ఆహ్, మూవీ ఆఫర్ కోసం, ఒక వెబ్ సిరీస్ ఆఫర్ కోసం, ఒక ఓటీటీ ప్లాట్‌ఫామ్‌లో మంచి ఛాన్స్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇక దాంతో అటు తనుజ, ఇటు కళ్యాణ్‌తో పాటుగా డెమోన్, భరణి గారు, అలాగే ఆహ్, మళ్ళా మన రితు, ఇంకా చెప్పాలంటే సుమన్ శెట్టి గారు అందరూ కూడా బుక్ అయిపోయారనమాట. సో, వీళ్ళందరూ కూడా రకరకాల ఈవెంట్స్‌లో పార్టిసిపేట్ చేయబోతున్నారు. ఈ పరంగా చూసుకున్నట్టయితే మనం త్వరలోనే అంటే నాకు సార్ వీళ్ళిద్దరికి ఇంత మంచి ఆఫర్ ఇవ్వటం అనేది నిజంగా బిగ్ బాస్ వాళ్ళకి చాలా ప్లస్ పాయింట్ ఇది. ఎందుకంటే బిగ్ బాస్‌లో గనుక మనం చూసుకున్నట్టయితే చాలామంది క వస్తున్నారు కంటెస్టెంట్స్. కానీ వాళ్ళకి బయటకొచ్చిన తర్వాత పర్ఫెక్ట్ లైఫ్ ఉంటుందా? అవకాశాలుంటాయా? ఇవన్నీ ఉంటాయో లేదో తెలీదు. కానీ ఈ క్రమంలో ఇమాన్యుయల్‌కి, సంజనకి కూడా అవకాశాలు వస్తున్నాయన్నమాట. సో, ఈ రకంగా అవకాశాలు వాళ్ళే ఇస్తే, బిగ్ బాస్ షో వాళ్ళే ఇస్తే, నాగ్ సార్ కనుక ఇస్తే, ఈ రేపొద్దున్న ఇంకొక సీజన్‌లో సీజన్ పదిలో ఇంకా మేమొస్తాం, మేమొస్తాం అని ఎగబడి వస్తారనమాట. సో, ఆ ఉద్దేశంతోనే ఈ రకంగా ప్లాన్ చేయడం అయితే జరిగిందనమాట బిగ్ బాస్. సో, విన్నారు కదా! మరి మనం త్వరలోనే తనుజాని, కళ్యాణ్‌ని ఒక వెబ్ సిరీస్‌లో అయితే చూడబోతున్నాం అనమాట. చూద్దాం ఏం జరుగుతుందనేది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.